ఎగ్జామ్ పేపర్లో ఒక క్వశ్చన్ వచ్చింది, what is difference software and hardware అని. ఈ రెండింటికి డిఫరెంట్ రాయమని క్వశ్చన్ వచ్చింది ఎగ్జామ్ పేపర్లో. అయితే ఒక స్టూడెంట్ ఏం చేశాడంటే చాలా ఫన్నీగా ఆన్సర్ రాశాడు. ఒకసారి చూద్దాం. హార్డ్వేర్ is a hardware అని హార్డ్ అని రాశాడు. సాఫ్ట్వేర్ is a soft అని రాశాడు. Second point, hardware is different, software is a different. అలాగే third, hardware is ware, software is a ware. అలాగే ఫోర్త్ చూస్తే hardware is not soft, software is not hard అని ఈ రెండింటికి మధ్య గల తేడాని చాలా ఫన్నీగా ఆన్సర్ రాయడం జరిగింది. సో ఈ ఆన్సర్ చూసేసరికి సార్కి చాలా ఫన్నీగా అనిపించింది. మరి ఇంత ఈజీగా రాశాడా ఆన్సర్ అని చాలామంది నవ్వుకున్నారనమాట. ఈ విధంగా సాఫ్ట్వేర్కి హార్డ్వేర్కి గల మధ్య తేడాని స్టూడెంట్ చాలా ఫన్నీగా తనకు తోచిన విధంగా ఆన్సర్ని రాయడం ఎంతో ఆశ్చర్యానికి గురి చేసింది. ఇలా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది ఇలాంటి ఆన్సర్.